ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
కూడా కార్యక్రమంలో జూపల్లి కృష్ణారావు గారు అక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు కాబట్టి సెట్విన్ ద్వారా మా తమ్ముడు అన్నట్టు, మా సోదరుడు, మా ఎమ్మెల్యే సాబ్ అన్నట్టు జాబ్స్ వస్తాయి. మీ పక్కనే సెజ్ ఉంది, సెజ్లో జాబ్స్ వస్తాయి. దుబాయ్కి పోవచ్చు, అమెరికా పోవచ్చు, ఇంకెక్కడ పోవచ్చు. కాదు, నేను సెట్విన్ ద్వారా ఆలోచన చేసి ఆ డిపార్ట్మెంట్ నాకే వస్తుంది కాబట్టి సెట్విన్ కావచ్చు, టీ స్టెప్స్ కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాల్లో ముందుగా ఒక పైలట్ ప్రకారంగా సెట్విన్ సంస్థను నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పెట్టి నా చెల్లెళ్ళు, నా అక్కోళ్ళు ఇళ్ళలో కూర్చోకుండా, నా తమ్ముళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు అటు ఇటు పోకుండా టెక్నాలజీ ద్వారా ముందు నిన్ను నీవుగా ఓ ధైర్యంతో నాకు కూడా ఒక టెక్నికల్ గా ఈ కార్యక్రమం వచ్చు, ఈ పని వచ్చు అని నీకు ధైర్యాన్ని నింపి నిన్ను ఒక నిఖార్సైన మనిషిగా నన్ను నేను బతకగలుగుతా ఈ సమాజంలో అనేటువంటి విధంగా తీర్చిదిద్దే సంస్థనే సెట్విన్ సంస్థ. ఇది జాబుల కోసం అని కాదు, మనిషి నైపుణ్యుడై ఉండాలి. ఒక వ్యవసాయం చేసే వ్యక్తి తాను గడ్డ మీద కూర్చున్నటువంటి ఆ భూమి యజమానికి ఒకవేళ గాన గడం కొట్టడానికి వస్తే గాన కింద సాళ్ళు కొట్టేటువంటి ఆ పని చేసే వ్యక్తి కరెక్ట్ గా కొడతాడు. ఏ గడ మీద కూర్చున్న వ్యక్తికి కాంతం రాకపోతే ఈయనేమనుకుంటాడంటే ఎట్లా కొట్టినా మావాడు చాలా బాగా కొడుతున్నాడు గడెం అనుకుంటాడు. కానీ కొట్టడం తెలుసు, వానికి పని వస్తేనేమో పని రకంగా కొడతాడు, పని రాకుంటేనేమో ఇంకో రకంగా కొడతాడు. ఆ విధంగా సెట్విన్ లో ట్రైన్డ్ అయినటువంటి మీరందరూ కూడా మీ నైపుణ్యం ద్వారా మీ ఇన్వాల్వ్మెంట్ ఆ సెట్విన్ ట్రైనింగ్ చేసేటప్పుడు ఎంత ఉంటుందో ఆ ఇన్వాల్వ్మెంట్ బట్టి బాహ్య ప్రపంచంతో, ఈ పోటీ తత్వంతో నడుస్తున్నటువంటి ఈ ప్రపంచంతో నిన్ను నీవుగా రుజువు చేసుకోవడానికి ఇస్తున్నటువంటి ఒక సర్టిఫికేట్ సెట్విన్ సర్టిఫికేట్ అని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మీరు ట్రైన్డ్ కావాలా? ఆడవాళ్ళు వంటింటి వాళ్ళు మాత్రమేనేది కాదు, బయటికి వచ్చి నేర్చుకుంటే మగవాళ్ళకి ఏమి తగ్గవరు, తీసిపోరు. మేము కూడా మా జీవితంలో మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతామనేటువంటి ఒక ధైర్యాన్ని మీకు ఇచ్చే సంస్థనే సెట్విన్స్ అండ్ టీ స్టెప్స్ అంటా ఉన్నా, మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మన మామూలులో ఒక 1000 మందితో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈరోజు జడ్చర్ల 250 మంది ఒక సెట్విన్ సంస్థను ఏర్పాటు చేసుకోవాలంటే మా మాజీ సర్పంచ్ వెంకటేష్ అన్న బిల్డింగ్ చూపించిండు. మరి డబ్బులు ఇంత కావాలంటే 20 లక్షల రూపాయలు నా తమ్ముడు, నా సోదరుడు ఎమ్మెల్యే 20 లక్షలు ఇచ్చిండు. మళ్ళా మీరు ట్రైనింగ్ అప్పుడు పైసలు కట్టుకోలేరు, బీద బడుగు బలహీన వర్గాలు ఇవి కట్టుకోలేవు కాబట్టి మీ ప్రతి 3 నెలలకు ఒకసారి కట్టేటువంటి 4 లక్షల రూపాయలు నేనే కడతా అని మా తమ్ముడు ముందుకు వచ్చిండు. చేయాల్సిందంతా ఒకటే, వెల్ ట్రైన్డ్ ఇంటర్నేషనల్ లెవెల్లో సెట్విన్స్ ఒక గుర్తింపు ఉంది, ఇది మర్చిపోవద్దు. ఇది ఆషామాషిగా వచ్చింది, డబ్బులు పైసలు కట్టకుండా వచ్చింది కాబట్టి ఆ సర్టిఫికేట్ కి తక్కువ విలువ ఉంటుంది మీరు అనుకోవద్దు ఎప్పుడు కూడా.
సెట్విన్ కి ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు ఉంది. సెట్విన్ ట్రైన్ చేసిన వాళ్ళు ఎక్కడెక్కడికో వాళ్ళ జీవితాలను తీసుకెళ్లి అక్కడ బ్రతికి వాళ్ళు 10 మందికి ఉపాధి కలిగించే స్థాయిలో ఎదిగిన అంశాలు చాలా చూశాను నేను. నేను సెట్విన్ ఆఫీస్ గురించి ఇంత మాట్లాడుతున్నా అంటే నేను ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా, ఆ చార్మినార్ లోపల ఉంటది. ఆఫీస్ లో పోయి కూర్చున్నా, సార్ మీరు ఇక్కడ రాగలుగుతారంటే నేను నీ కాడికి వస్తేనే కదా నీ కాడ ఎంత పడుతుందో నాకు తెలుస్తుంది అని వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూర్చొని ఏమేం చేస్తా ఉన్నారు, ఎట్లా ట్రైనింగ్స్ ఇస్తా ఉన్నారు అని చూపించడం జరిగింది. అది మా మహిళా సోదరులు కుట్టు మిషన్ కావచ్చు, మెహందీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, లేదా మా మగవాళ్ళకందరికీ కూడా మా యూత్ అంతా కూడా ఎలక్ట్రీషియన్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మన నిజ జీవితంలో నైపుణ్యం ద్వారా బతకడానికి దారి చూపించేటువంటి పద్ధతులే సెట్విన్ టీ స్టెప్స్ అన్నమాట మీ అందరికి చెప్పిపోదామని వచ్చిన తెలియజేస్తా ఉన్నా. అదృష్టానికి అది నా శాఖలో ఉంది, యూత్ సర్వీసెస్ లో ఉంది. సెట్విన్ టీ స్టెప్స్ ని ఖచ్చితంగా వెనుకబడ్డ పాలమూరు, ప్రతిసారి వెనుకబడ్డ పాలమూరులో ఏమంటారంటే ఏడు డ్యాములు కట్టినా 50 ఏళ్ల కింద ఏడ ఏం కట్టినా లేదా భారతదేశంలో బీదరికం ఎక్కడుందంటే తీసుకొచ్చి పాలమూరు చూపించేవాళ్ళు. ఆ రోజులు పోయినాయి. ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం ఖచ్చితంగా యువతకు అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి అంశం ముందు పెట్టినప్పుడు నేను శాఖలో యూత్ సర్వీసెస్ నాకు ఇచ్చి, దానికి సంబంధించి స్పోర్ట్స్ కూడా నాకే ఇచ్చి, ఖచ్చితంగా గ్రామీణ స్థాయిలో కంచి సీఎం కప్ ద్వారా ఇతరత్ర కప్పులు ఏర్పాటు చేసి వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసి వాళ్ళ గ్రామానికి, వాళ్ళ తల్లిదండ్రులకు, ఆ మండలానికి, ఆ నియోజకవర్గానికి, జిల్లాకు, ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా వన్నె తెచ్చే విధంగా తీర్చిదిద్దే ప్రక్రియని అనునిత్యం ఆలోచన చేసే ముఖ్యమంత్రి గారు మనకు ఉండడం మన అదృష్టం. నేను మీ అందరితో కోరుతా ఉన్నా, ఇంకా చాలా కార్యక్రమాలు చేసే ఉన్నాయి, చాలా ఐడియాస్ ఉన్నాయి. మీ అందరినీ మీ దగ్గర తీసుకొచ్చి మిమ్మల్ని ట్రైన్ చేసి జడ్చర్ల నియోజకవర్గాన్ని మన ఉమ్మడి పాలమూరు జిల్లా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి, మన నల్లమల్ల బిడ్డ, మన ముఖ్యమంత్రి 72 ఏళ్ల తర్వాత మళ్ళీ మన ప్రాంతం కూడా అయ్యింది కాబట్టి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మా అక్క చెల్లెలకు బాగా తెలుసు ఈ విషయం. మిమ్మల్ని నమ్ముతాడు ముఖ్యమంత్రి గారు. మా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. నువ్వు బాగా గుర్తు చేసుకో, 200 రూపాయల యూనిట్ కరెంటు ఫ్రీ మీరు కట్టలేరు కాబట్టి మీకు ఇచ్చిండు. ఎందుకంటే ఇల్లు నడిపించేది మీరు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మీకే ఇచ్చిండు. ఎందుకంటే మీ దాన పైసలు పెడితే ఆగమైతుంది ఏమన్నట్ట. అది మా బామర్దులతోనూ అన్నదమ్ములతోనూ పెడితే సగం సాయంత్రం ఖతం చేస్తారు. అట్లా చేయనీయకుండా మీకే ఇచ్చిండు, మీకే ఇంపార్టెన్స్ ఇచ్చి ఖచ్చితంగా ఎలక్షన్ చెప్పిండు. మా అక్క చెల్లెళ్ళు వాళ్ళ తల్లి పుట్టుక ఇంటికి పోయినా, దేవుని గుడికి పోయినా, అన్న తానికి పోయినా, తమ్ముని తానికి పోయినా, కొడుకు తానికి పోయినా, గుడి గోపురాలకు పోయినా కూడా ఏ బస్సులో కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా ఖచ్చితంగా ఫ్రీగా బస్సు ఎక్కాలనే ఆలోచన వచ్చింది కూడా మన ముఖ్యమంత్రి గారికి అన్నమాట మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇల్లు నడిపించడం అంత మేము మొగోళ్ళం ఏమైనా కింద ప్యాంటు మీద షర్ట్ వేసుకొని బయటికి గుంజుకుని వెళ్ళిపోతాం, ఇంత కూడు పెట్టి తింటే పోతాం, లేకుంటే ఏడన్నా తింటా ఉంటాం. కానీ ఇంట్లో ఏముంది, మద్యం ఉందా లేదా, పిల్లలు చదివిండ్రా లేదా, స్కూల్కి పోయిండ్రా లేదా, వాళ్ళ ఫీజు లేనిది, కిరాయిన్లో ఉంటే కిరాయిలు లేనివి, తర్వాత కిరాయిలు కట్టుకోవడానికి జీవనం ఏంది అనేటువంటి ఆలోచన అనునిత్యం జీవితంతో తన కుటుంబం కోసం ఆలోచన చేసి వ్యక్తి మీ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే మా అక్క చెల్లెళ్ళే అన్న మాట మరొకసారి గట్టిగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకే అందరం ఎక్కించే విధంగా మీ చేతిలో 10 రూపాయలు పెడితేనే అవి కుటుంబానికి ఇంటికి అవసరం వస్తాయి విధంగా ఆ రోజు సామాన్య మానవుడు సన్న బియ్యానికి దూరంగా ఉన్నాడు. బలిసిన వాళ్ళ ఇంట్లోనే, పెద్దోళ్ళ ఇంట్లోనే దొడ్డు బియ్యం తినకుండా ఆ పేదోళ్ళు మాత్రమే దొడ్డు బియ్యం తింటా ఉన్నారు. ఇది కాదు కావాల్సింది. ఈ రాష్ట్రంలో ఆ రోజు వరి పండిస్తే ఉరి అన్నటువంటి సందర్భాన్ని పక్కకు పెట్టేసి మీరు వరి పండించండి, సోనా మసూరి బియ్యం పండించండి, గిట్టుబాటు ధర ఇచ్చి ఆ ధరతో పాటు బోనస్ ఇచ్చి ఖచ్చితంగా మీరు పండించిన పంట 29 రాష్ట్రాలు కలిగిన మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఏ కోప దుకాణాలలో ఇయ్యరు. ఇది మీరు గ్రహించాల్సిన అవసరం ఉంది. పండుగకో పబ్బాలకో దసరా దీపావళి ఉగాదికో లేకుంటే బక్రీద్ రంజాన్కో లేకుంటే క్రిస్మస్కో కొనుక్కొచ్చి తినేటువంటి సోనా బియ్యం మసూర్ బియ్యం కాదు. ప్రతిరోజు మాలాగానే తినాలనే ఆలోచనతో ప్రతి ఇంట్లో కూడా మనం పండించిన పంటను ఆ వడ్లను బియ్యంగా మార్చి ఆ బియ్యాన్ని ప్రతి వ్యక్తికి 6 కిలోల చొప్పున ప్రతి రేషన్ షాప్ లో మీ కాడికి అందించేటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది, పేదల గురించి ఆలోచించే పార్టీది. కాబట్టి ఈ విధంగా మీద బడుగు బలహీన వర్గాల గురించి వాళ్ళ అభ్యున్నతి గురించి ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈసారి అదృష్టానికి రేవంత్ అన్న టీంలో మేమంతా ఎమ్మెల్యేలుగా గెలవడం, ఏ ఎమ్మెల్యే కూడా స్వార్థపూరితం లేదు. వెంచర్ చేయాలి, ప్లాట్లు వేసుకోవాలి, నాదులు సంపాదించాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి, లేదా వాళ్ళ వీళ్ళకి పంచాయతీలు పెట్టి డబ్బులు సంపాదించనే ఆలోచన ఈ 14 మంది ఎమ్మెల్యేకి ఎవరికి లేదు. ఏముందంత ఆలోచన? నా హయాంలో నేనేం చేయాలి నా నియోజకవర్గానికి, నేను ఉన్నా లేకపోయినా నా గురించి ఆలోచన చేసే విధానంగా ఏ స్ట్రక్చర్ ఇచ్చి పోవాలి, నేను నా భవిష్యత్తులో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పని చేసిన చెప్పుకోవాలనేటువంటి కుతూహలం కలిగినటువంటి ఎమ్మెల్యే కూడా టీములో ఉన్నాం. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఎక్కడ ఎమ్మెల్యేగా అనుకోవడలే, మంత్రులు మేము ఎక్కడ మంత్రులుగా అనుకోవడం. నాకైతే గన్మ్యాన్ కనిపించినప్పుడు ఏవో నేను మంత్రి అనిపిస్తుంది. మిగతా సమయం అంతా నేనేం చేయాలి, నా పాలమూరు జిల్లాకి ఏం చేయాలి, మరి ఈ జిల్లా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా చూస్తా ఉన్నారు కాబట్టి ఈ జిల్లాలో అక్కడ జూపల్లి గారు కానీ ఇక్కడ నేను కానీ ఏమి చేసి మన జిల్లాని బానిసల జిల్లా, వలసల జిల్లా కాకుండా అభ్యున్నతి చెందిన జిల్లా, టెక్నికల్ గా ముందుకు వచ్చిన జిల్లా, మా జిల్లాలో కూడా ట్రైన్డ్ సెట్వీలో కానీ స్టీ స్టెప్స్ లో కానీ ట్రైన్ అయినటువంటి వందలాది మంది యువతి యువకులు మా దగ్గర ఉన్నారు. మేము ఈరోజు రాష్ట్రానికి టెక్నికల్ గా మా కాంట్రిబ్యూషన్ కూడా ఇస్తామన్నటువంటి స్థాయికి తీసుకుపోవాలనే ఆలోచనతో ఉన్న ఎమ్మెల్యేలే ఉన్నాం తప్ప ఎక్కడ కూడా చేజాపి అడిగే పరిస్థితులు లేవన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఇంకా మీ దగ్గర చాలా మాట్లాడదామని అనుకున్నా, కానీ ఈరోజు సమయాభావం వల్ల మాట్లాడలేకపోతున్నా. కాబట్టి ఖచ్చితంగా మంచి చేసేటప్పుడు ప్రతి ఒక్కరి అవకాశం ఉండాలి, ప్రతి ఒక్కరి సహకారం ఉండాలి. చెడు ఏ ఒక్కడు ఆలోచన చేసినా కూడా కుండెడు పాలల్లో చిన్న పెడతుక్క పడితే మొత్తం పాలు నాశనం అవుతాయి. మంచి పని చేయడం కష్టం, దాంట్లో మంచిగా బతకడం కష్టం, మంచి పేరు తెచ్చుకోని విధంగా బతకడం ఇంకా కష్టం. చెడ్డోడు ఎట్లైనా బతుకుతాడు, ఆయనకి ఈజీ దారులు మస్తుంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం వల్ల నా ప్రజలే నా బలం. యా ఎమ్మెల్యేకి లేదు, నేను మొట్టమొదటిసారి చూసిన నా అనిరుద్కి. నా ప్రజలే నా బలం. మీ బలంతోనే గెలిచిండు. ఖచ్చితంగా మీ బలంతోనే, మీ ఆశీర్వాదంతోనే ముందు ముందు ఎదిగి ఈ ప్రాంతానికి దేవుడు అన్ని ఇచ్చి మర్చిపోయిండు. దేవుడు అందరికి అన్ని ఇయ్యడు. దుడ్లు ఇస్తే ఆరోగ్యం ఇయ్యడు, ఆరోగ్యం ఇస్తే హోదా ఇయ్యడు. హోదా, ఆరోగ్యం, దుడ్లు మూడిచ్చిన అనిరుద్ రెడ్డికి ఇప్పుడు చేయాల్సిందంతా సేవ ఒక్కటే. ఆ సేవ చేసే ఆలోచన ఉన్న నా సోదరునికి మీరందరూ సహకారం ఈ విధంగా ఉండాల్సిందిగా కోరుకుంటూ, మీకోసమే అనునిత్యం ఆలోచన చేస్తున్న అనిరుద్ రెడ్డికి అనునిత్యం మీరందరూ కూడా సహకారంగా ఉండాలని కోరుకుంటూ, ఖచ్చితంగా జవాబుదారీతనం మీద, జవాబుదారీతనం అంటే ఎట్లా ఉండాలి? ఈ రోజు చేపలు ఈ సంవత్సరం, పోయిన 10 సంవత్సరాలు చేప పిల్లలు 1,00,000 అని చెప్పి 1000 పంచలే, 1000 ఇరవై చెరువులలో. కానీ ఈసారి చేప పిల్లలు ఇడవాలి. రాష్ట్రంలో మొన్న నేను మంత్రి ఇచ్చిన తర్వాత మొదటి క్యాబినెట్లో ఏం చెప్పినాం? ఈసారి 19 కోట్లు ఇచ్చినామన్నా, బడ్జెట్ ఏమో మధ్యలో ఇయ్యరు, మరి ఏం చేస్తావో నాకు తెలియదు. 73, 74 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో లేదా సమైక్య ఆంధ్రలో, తెలంగాణలో చేపల కులమోనికి చేపల డిపార్ట్మెంట్ అంటే మంత్రి ఎక్కడ ఇయ్యలే. మొదటిసారి చేపలోనికి చేపల మంత్రి ఇచ్చినావు, ఈసారి చేపలు కానీ నేను ఇడవకపోతే మందిలో చులకనైతా అంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా 123 కోట్ల రూపాయలు, 84 కోట్ల రూపాయలు చేపలకు, 28 కోట్ల రూపాయలు రొయ్యలకు ఇచ్చి వారం 10 రోజులలో ట్రాన్స్పరెంట్గా ఏ చెరువులో ఏ చేప వదులుతున్నాం. చేపలలో కూడా మూడు రకాలు ఉంటాయి. ఒకటి మీద మేస్తుంది చేప మేత, మధ్యలోకి పోదు. ఇంకో చేప మధ్యలో మేస్తుంది, మీదికి పోదు, కిందికి పోదు. ఇంకో చేప కింద బురదలు ఉంటుంది, అది పైకి మధ్యకి రాదు. ఈ మూడు చేపల్ని ఏ ఏ విధంగా ప్రపోర్షనేట్లో ఇడవాలనే ఆలోచనతో ఆ ప్రపోర్షనేట్లో ఖచ్చితంగా 46,000 చెరువులు ఉన్న మన రాష్ట్రంలో, 26,000 పెద్ద చెరువులు మన రాష్ట్రంలో ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా ఏ చెరువు కట్ట మీద బోర్డు పాతాం, ఆ చెరువు కట్ట పేరేంది, చేపలు ఏమి ఇచ్చినాం, ఎన్ని క్వాలిటీలు ఇచ్చినాం, దాని ఉత్పత్తి ఎంత అవుతుంది, 5 నుంచి 6 టన్నుల చేప పిల్లల ఉత్పత్తిని చేసే విధంగా 82 కోట్ల చేప పిల్లల్ని 46,000 చెరువులలో ఖచ్చితంగా సైజు చేప, క్వాలిటీ చేప ఇడిచే బాధ్యత నేను తీసుకుంటా. చేపల పరిశ్రమ కూడా ముందుకు పోయే విధంగా తీసుకుంటా. నాకు ఇచ్చిన ఐదు శాఖల్లో